పార్లమెంట్లో కాంగ్రెస్ పార్టీ అధినేత విపక్ష నేత రాహుల్ గాంధీ హిందువుల మనోభావాలు దెబ్బతీసే విధంగా, హిందూ సమాజాన్ని కించపరిచే విధంగా, హిందువులను అవమానించే విధంగా, హిందువులంటే హింస అని, హిందువులంటే ద్వేషమని, హిందువులంటేనే అసత్యమని మాట్లాడిన మాటలు ఏవైతే ఉన్నాయో రాహుల్ గాంధీ కండ కావరంతో ఒళ్ళు కొవ్వెక్కి హిందువులు ఏం చేయలేరనే బలుపుతో మాట్లాడడం జరిగిందని అన్నారు. అసలు హిందువుల గురించి, హిందూ సమాజం గురించి ఏం తెలుసునని ఉద్యమం చేశారు. అందరినీ ప్రేమించేదే హిందుత్వమని, అందరినీ కలుపుకుపోయేదే హిందుత్వమని, హక్కును చేర్చుకునేదే హిందుత్వమని అన్నారు. స్వాతంత్రం అనంతరం నుండి కూడా కాంగ్రెస్ పార్టీ వ్యవహార శైలి ఇదే విధంగా హిందువులే హిందుత్వమే టార్గెట్ గా వ్యవహరిస్తుందని అన్నారు. ముస్లింలు ముస్లింలుగా ఉండవచ్చు, క్రిస్టియన్స్ క్రిస్టియన్స్ లా ఉండవచ్చు, కానీ హిందువులు మాత్రం హిందువులుగా ఉండకూడదు, సెక్యులర్ గా ఉండాలని కాంగ్రెస్ సన్నాసులు తీరు ఉందన్నారు. ఢిల్లీలో ఉన్న రాహుల్ గాంధీ హిందువుల పట్ల ఈ విధంగా మాట్లాడితే ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి భారతమాతను అవమానించే విధంగా భరతమాత ఉంది అని ఉందా అని మాట్లాడుతూ ఉన్నాడు. ఇక కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి హిందువులకు సిగ్గుండాలి అని, చీము నెత్రు లేదా అని మీ దేవుళ్లను అవమానిస్తూ ఉంటే, అవహేళన చేస్తూ ఉంటే, కించపరిచే విధంగా మాట్లాడుతుంటే నిమ్మకు నీరెత్తినట్లుగా తాము అసలు హిందువులే కారన్నట్లు చీము నెత్రు లేని విధంగా ఉన్నారన్నారు. రాహుల్ గాంధీ ఖచ్చితంగా హిందూ సమాజానికి క్షమాపణలు చెప్పాలని, లేని పక్షంలో పెద్ద ఎత్తున ఆందోళన చేపడతామని ఇవాళ ఆయన మాట్లాడిన మాటలకు వ్యతిరేకంగా గజ్వేల్ పట్టణ కేంద్రంలో ఇందిరా పార్క్ చౌరస్తా వద్ద రాహుల్ గాంధీ దిష్టిబొమ్మ దహనం చేయడం జరిగిందన్నారు. మరొకసారి ఇదే విధంగా హిందువుల పట్ల అహంకారంగా మాట్లాడి మాటలు కించపరిచే విధంగా మాటలు మాట్లాడితే చిత్రపటమే కాదు, దేశంలో ఎక్కడ కనిపించినా హిందువులే పెట్రోల్ పోసి రాహుల్ గాంధీని తగలపెడతారని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలోని రాష్ట్ర నాయకులు జస్వంత్ రెడ్డి, మండల అధ్యక్షులు పంజాల అశోక్ గౌడ్, పట్టణ అధ్యక్షులు దేవులపల్లి మనోహర్ యాదవ్, సీనియర్ నాయకులు నాగా ముదిరాజ్, పెండ్యాల శ్రీనివాస్, మరికంటి యగొండ, ప్రధాన కార్యదర్శులు పంజాల వెంకటేష్ గౌడ్, ఐలా మహేందర్, మహిళా మోర్చా నాయకులు సుమతి, నాయకులు అరవింద్, సందీప్, నరసింహులు, సాయి కిరణ్, రాణి, మమత, వినోద, సరిత, ఫ్లెక్సీ గౌడ్, అలాగే గడ్డ మీద ప్రశాంత్, నరసింహులు, అభి తదితరులంతా ఈ కార్యక్రమంలోని పాల్గొన్నారు.
కాంగ్రెస్, కాంగ్రెస్, ఖబర్దార్ హిందూ ద్రోహులారా, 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 ఖబర్దార్ హిందూ ద్రోహులారా. కాంగ్రెస్, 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 కాంగ్రెస్.
కాంగ్రెస్ పార్టీ నాయకుడైనటువంటి రాహుల్ గాంధీ ఆయన తల్లి పాలు తాగి తల్లి రొమ్మును తన్నే విధంగా ఇలా హిందుత్వం మీద విషం చిమ్ముతూ ఈ యొక్క నిండు పార్లమెంట్లో ఇలా హిందుత్వం అంటే ద్వేషం అని, హిందుత్వం అంటే హింస అని, హిందుత్వం అంటే అసత్యం అని చెప్పేసి కండ కావరంతో బలుపుతో మాట్లాడినటువంటి మాటలు ఇది ఖచ్చితంగా ఎవరైతే రాహుల్ గాంధీ ఉన్నాడో నీకు ఏం తెలుసు రాబాయ్ హిందుత్వం అంటే? హిందుత్వం అంటే ప్రేమించేది, హిందుత్వం అంటే అందరినీ హక్కున చేర్చుకునేది, హిందుత్వం అంటే అందరినీ కలుపుకపోయేది. అలాంటి హిందుత్వం గురించి ఇలా నువ్వు కనీస పరిజ్ఞానం లేకుండా మాట్లాడుతూ ఉన్నావు బిడ్డ. ఇలా స్వతంత్రం వచ్చినప్పటి నుంచి కూడా కాంగ్రెస్ది ఇదే వైఖరి. ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం ఉందో ముస్లింలు ముస్లింలుగా జీవించాలి, క్రిస్టియన్లు క్రిస్టియన్లుగా జీవించాలి, కానీ హిందువులు మాత్రం హిందువులుగా జీవించొద్దు, హిందువులు మాత్రమే సెక్యులర్గా జీవించాలని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు ఈ కాంగ్రెస్ సన్నాసులు. కాబట్టి దేశంలో ఉన్నటువంటి హిందువులందరూ కూడా ఆలోచించాలి. ఇలా ఎంత బలుపుతోటి ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం ఇలా హిందుత్వం మీద ఎంత విషం కమ్ముతూ విషం చిమ్ముతూ ఏ రకంగా మాట్లాడుతూ ఉన్నారో హిందూ సమాజం అంతా కూడా ఆలోచించాలి. ఇలా కాంగ్రెస్ పార్టీ అక్కడ ఉన్నటువంటి రాహుల్ గాంధీ ఆ రకంగా మాట్లాడతాడు, ఇక్కడ ఉన్నటువంటి ఈ కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి భరతమాత ఎవరు, భరతమాత ఎక్కడుందని చెప్పేసి భరతమాతను కించపరిచే విధంగా ఈ సన్నాసి, ఈ బుడ్డరఖాన్, ఈ రేవంత్ రెడ్డి మాట్లాడుతూ ఉన్నాడు. సిగ్గుండాలి కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి హిందువులందరూ కూడా సిగ్గుపడాలి. ఇలా మీరు కాంగ్రెస్ పార్టీలో ఉంటే మీ నాయకులు ఇలా మీరు హిందుత్వం మీరు సేవించేటువంటి శ్రీరాముని మీరు ఏ విధంగా కించపరుస్తున్నారో ఒకసారి కించపరిచేటువంటి ఈ నాయకుల పార్టీలో మీరు ఉంటున్నందుకు సిగ్గుపడాలని చెప్పేసి నేను కాంగ్రెస్ పార్టీ నాయకులను నేను డిమాండ్ చేస్తా ఉన్నా. ఖచ్చితంగా బిడ్డ రాహుల్ గాంధీ, నువ్వు మాట్లాడినటువంటి మాటలు ఏవైతే ఉన్నాయో ఖచ్చితంగా నువ్వు వెంటనే ఈ దేశంలో ఉన్నటువంటి ప్రతి హిందూ సమాజానికి నువ్వు క్షమాపణ కోరాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇలా గజ్వేల్ భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో ఇలా గజ్వేల్ గడ్డ మీద ఇలా నీ చిత్రపటాన్ని తగలబెట్టిన బిడ్డ, నువ్వు ఇదే రకంగా హిందుత్వం గురించి మాట్లాడితే నువ్వు ఎక్కడ కనబడితే అక్కడ నీ కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి నీ బుడ్డరకాను కూడా ఎవడైనా సరే కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి వ్యక్తి కానీ ఇంకా ఏ పార్టీకి చెందినటువంటి వ్యక్తులు కానీ మా హిందుత్వం గురించి తప్పుగా మాట్లాడితే ఇలా చిత్రపటాలే తగలబెడుతున్నాం బిడ్డ. మీరు ఎక్కడ కనబడితే అక్కడ హిందుత్వం గురించి తప్పుగా మాట్లాడితే మీ ఒంటి మీద పెట్రోల్ పోసి అంటి పెడతామని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.